Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం జిల్లా తమ మేనిఫెస్టో పేద వర్గాలకు మేలు చేసే ఒక గ్రంథమని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. ఈ రోజు విజయనగరంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా మేనిఫెస్టో రూపొందించామని చెప్పారు. ఉపాధి, ఉద్యోగ, ఆరోగ్యం, విద్య ప్రాధాన్యత పెంచే విధంగా కృషి చేస్తున్నామని చెప్పారు. 5 ఏళ్ల పాలనలో ఇచ్చిన హామీలన్నీ 99% నెరవేర్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు డాక్టర్ పివివి సూర్యనారాయణరాజు మరియు రాష్ట్ర కార్యదర్శి కెవి సూర్యనారాయణరాజు పాల్గొన్నారు.
4 సంవత్సరాలు 10 నెలల కాలంగా ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ మొదలైన నాటికి రిలీజ్ చేసే నాటికి అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో మరి నెరవేర్చి, ఒక మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ లాగా, ఒక మేనిఫెస్టో అంటే ఒక ఖురాన్ లాగా, ఒక మేనిఫెస్టో అంటే భగవద్గీతలాగా తీసుకొని 99% మేము మేనిఫెస్టోని అమలుపరిచామని చెప్పి గర్వంగా మేము ఎన్నికలకి వెళ్తున్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. మరి దాంట్లో భాగంగా ఈరోజు మరలా 2024 మేనిఫెస్టోని వారు తీసుకొని ఆ మేనిఫెస్టోలో ఏవైతే అంశాలు ఉన్నాయో, గత మేనిఫెస్టోలో నవరత్నాలు ఉన్నాయో అన్ని నవరత్నాల్ని కొనసాగిస్తూ నవరత్నాలు ప్లస్గా వారు తీసుకున్న కార్యక్రమం 2024 మేనిఫెస్టో. మరి 2024 మేనిఫెస్టోలో మీ అందరూ చూశారు. ఈ మేనిఫెస్టోలో అనేక అంశాలు ఏవైతే వారు పెట్టిన అమ్మఒడి అయితేనేమి, వైఎస్ఆర్ చేయూత అయితేనేమి, కాపు నేస్తం అయితేనేమి, ఏదైతే ఈ ప్రజలు కోరుకుంటున్న అంశాలు, ముఖ్యంగా మహిళా సాధికారత కోసం మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, వారు కూడా ఆర్థికంగా ముందుకు పోవాలని చెప్పిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏదైతే గత మేనిఫెస్టోలో ఇస్తున్న దాన్ని పూర్తిగా కొనసాగిస్తూ ఇవాళ ఆ కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మీ అందరికీ చెప్తున్నాం. మరి ఒక పక్క రైతన్నల కోసం ఏదైతే ఆనాడు తీసుకున్న రైతు భరోసా ఉందో మరలా దాన్ని కూడా ఈరోజు దాన్ని కొనసాగిస్తూ మరి దాన్ని కూడా పెంచుకుంటూ ఇప్పుడున్న ఆర్థిక అవసరాలు, ఇప్పుడున్న వారిని సమతుల్యం చేస్తూ అవన్నీ కూడా పెంచుకుంటూ పోతూ మరి ఏనేమి లేదా సున్నా వడ్డీ రుణాలు అయితేనేమి, లేదు ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, లేదు 9 గంటల నిరంతర విద్యుత్తు. ఇవాళ ఉచిత విద్యుత్ అంటేనే కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చే కార్యక్రమం రైతులకి. అలాంటి ఉచిత విద్యుత్ని నిరాఘంటంగా గత 5 సంవత్సరాలు పగటిపూటనే మరి కంటిన్యూగా 9 గంటలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు కూడా మరి దాన్ని కొనసాగిస్తూ అనేక అంశాలు ఏవైతే వారు చెప్పిన అంశాలు ఉన్నాయో ఇవాళ అన్నిటికంటే ముఖ్యమైన అంశం నాడు నేడు. నాడు నేడు స్కూల్స్ అన్నీ కూడా ఆధునీకరణ చేస్తూ ఇంకా కొంత మొత్తం చేస్తున్నాయి, ఇంకా దాన్ని కొనసాగిస్తూ దాన్ని ఆ కార్యక్రమాన్ని ముందుకు పోతాం. ఇటు వైద్య రంగంలో కానీ ఇటు విద్యారంగంలో కానీ ఏదైతే వారు తీసుకున్న నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో చెప్పిన సందర్భాలు తెలుసుకున్నాం. ఇవాళ ఏదైతే ఎలిమెంటరీ కానీ, ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కానీ, యూపీ ఎడ్యుకేషన్ కానీ, హై స్కూల్ ఎడ్యుకేషన్ అంతా కూడా పూర్తిగా వారు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి ఈరోజు ట్యాబ్స్ ఇచ్చి ఏదైతే దాన్ని ఇంకా రిఫార్మ్స్ తీసుకొచ్చి దాన్ని ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి వారు చెప్పడం అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యం ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు తీసుకురావాలని చెప్పి ముఖ్యంగా రాష్ట్రంలో అనేక సందర్భాల్లో ప్రజల నుంచి విజ్ఞాపనలు ఉన్నాయి. మా పిల్లలు చదువుకుంటున్నారు, మా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కావాలి, ఉపాధి అవకాశాలు కావాలని చెప్పి దాని ఒక స్కిల్ యూనివర్సిటీనే తిరుపతిలో కేంద్రంగా పెడుతూ 175 నియోజకవర్గాల్లో కూడా 175 నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా ప్రతి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టాలి అని చెప్పి ఒక హబ్గా పెట్టాలని చెప్పి అక్కడే మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా కంప్లీట్గా వారికి ఉన్న నైపుణ్యాన్ని వారికి అక్కడ ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి స్టైఫండ్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం కానీ, లేదు ఎంఎస్ఎంఈ కింద ఇస్తున్న ప్రతి సంవత్సరం ఉన్న ఇన్సెంటివ్స్ని మళ్ళీ దాన్ని కూడా కొనసాగిస్తూ మరి వాళ్ళకు కూడా ఇండస్ట్రియల్ ఏదైతే ఎంఎస్ఎంఈస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ ఉన్నాయో వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేస్తూ తీసుకున్న విధానాన్ని కానీ, లేదు ఇవాళ కొత్తగా తీసుకుంటున్న విధానం ఏంటంటే ప్రతి జిల్లాలో కూడా పీపీపీ మోడల్లో కంబస్ట్రియల్గా ఒక ఎస్ఈజెడ్ తీసుకోవాలి, ఇండస్ట్రియల్ హబ్ తీసుకోవాలి అని చెప్పి మీ అందరికీ తెలుసు. మన ఏదైతే ఎస్కోట్లో తీసుకున్న జిందాల్ ల్యాండ్స్ ఉన్నాయో పీపీపీ మోడల్లో దాన్ని ఇండస్ట్రియల్ హబ్గా దాన్ని మార్చిన విధానం ఏదైతే ఉందో దాన్ని ప్రతి జిల్లా కేంద్రాల్లో కూడా తీసుకోవాలని చెప్పి ఆలోచన చేసిన విధానం అయితేనేమి, ఏవైతే గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కొనసాగుతున్న ప్రభుత్వంలో తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కొనసాగిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే పేద ప్రజలకి ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ప్రజలకి ఏవైతే కావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తూ ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేయడం అనేది చాలా ప్రజల్లో చాలా మంచి స్పందన వస్తుంది.
ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటే చేస్తారు, అంతేగాని ఎన్నికల కోసం అనేక అబద్ధ హామీలు చెప్పి, మోసం మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అధికారం వచ్చిన తర్వాత దాన్ని వక్రీకరించే కార్యక్రమాన్ని గత పాలకులు చేసే విధంగా కాకుండా, ఇందాక చెప్పారు మేనిఫెస్టో అంటే విశ్వసనీయత ఉండాలి, దాంట్లో భాగంగానే దీన్ని క్యాలిక్యులేట్ చేస్తాం. గతంలో 2014-19 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇవాళ చెప్పిన ఎన్డీఏ కూటమి ఉందో, ఈరోజు ఏదైతే చెప్పిన కూటమి ఉందో, ఆనాడు వారు ఇచ్చిన కూటమిలో ఇచ్చిన హామీలన్నీ తీస్తే 12% మాత్రం వారు అమలు చేశారు. మేము పారదర్శకంగా ఇది డాక్యుమెంట్. ఇవాళ అదే మా ముఖ్యమంత్రి గారు 99% హామీలు అమలు పరిచామని చెప్పి ఇవాళ ప్రజల ముందు ధైర్యంగా పోతున్నాం. ఇది మా విశ్వసనీయత. మా విశ్వసనీయతని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్ర ఆర్థిక అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్రంలో వచ్చిన ఆదాయ వనరులను దృష్టిలో పెట్టుకొని అన్ని కార్యక్రమాల్ని, ఏ కార్యక్రమాన్ని అయితే ప్రజలకు మనం చెప్పామో ఆ చెప్పిన విధానాన్ని, ఏది ఏ రాష్ట్ర ప్రజలకు ఏది అవసరమో ఆ కార్యక్రమాన్ని చేయడం. ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం జిల్లా తీసుకుంటే, లేదు ఉత్తరాంధ్ర తీసుకుంటే, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ఎన్నికలైన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మా విధానం మూడు రాజుల విధానం, మరి విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా తీసుకొస్తున్న అనేక సందర్భాల్లో చెప్పిన వారు నిన్న మరి వారి మేనిఫెస్టోలోనే క్లియర్గా చెప్పారు. ఖచ్చితంగా మూడు రాజధానుల విధానం కట్టుబడి ఉన్నాం, విశాఖపట్నం పరిపాలనా రాజధానికి కట్టుబడి ఉన్నాను, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విశాఖపట్నం నుంచి పరిపాలన సాగిస్తానని చెప్పి వారు చెప్పడం చాలా సంతోషదాయకం. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఆదరిస్తారని చెప్పి వారు కోరుకుంటూ, అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతమైనటువంటి ఏదైతే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఉందో సుమారు 4,900 కోట్లు, 4,900 కోట్లతో అంతర్జాతీయ విమానాశ్రయం ఉందో దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి మరి ఈ ప్రజలందరికీ కూడా అందించే విధంగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తానని వారు చెప్పడం. అలాగే ఏదైతే మరి ఉత్తరాంధ్ర సంబంధించి కొన్ని పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో, అలాగే తాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా త్వరితగతిగా పూర్తి చేసి ప్రజలందరికీ అందించే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. రైతాంగానికి సంబంధించి తోటపల్లిలో కొన్ని మిగిలిన పనులు ఉన్నాయి. మరి ఉత్తరాంధ్ర సంబంధించి శ్రీకాకుళంకి వెళ్తే వంశధారకు సంబంధించి వంశధార మీద కూడా కొన్ని ప్రాంతాలు ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా టెండర్స్ పిలిచి వర్క్లు కూడా మొదలయ్యాయి. అయితే అవన్నింటినీ కొనసాగిస్తూ పూర్తి స్థాయిలో దాన్ని పూర్తి చేయడానికి ఒక టైం బౌండ్ షెడ్యూల్ పెట్టుకొని దాన్ని కూడా పూర్తి చేస్తానని చెప్పడం. మరి మహిళా సాధికారత కోసం 3 లక్షల రూపాయల వరకు మరి సున్నా వడ్డీతో వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పడంలో మహిళలకి మరి మంచి ఆదరణ వచ్చింది. మహిళల్ని ఆర్థికంగా వారు బలోపేతం కావడానికి వారికి ఎక్కడా కూడా వడ్డీ లేకుండానే 3 లక్షల వరకు రుణం తీసుకునే విధంగా మరి ప్రభుత్వమే మీకు సంబంధించి 3 లక్షల వరకు వడ్డీ కడతామని చెప్పడంతో మరి మహిళల సాధికారత పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధిని మీకు చెప్తూ మరి 2024 తాలూకా మేనిఫెస్టో మరి ఏదైతే 2019 మేనిఫెస్టోతో ప్రజలు ఆదరించారో, ముఖ్యమంత్రి గారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా, కరోనా లాంటి కష్టకాలం వచ్చి ఒక సంవత్సర కాలం పాటు ఈ రాష్ట్ర ఆదాయం పూర్తిగా పడిపోయినప్పటికీ కూడా, ఆనాడు ప్రజలను ఆదుకునే కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి ఏ రోజు సాకు చెప్పకుండా, ఈ రాష్ట్రంలో మనకు ఆదాయం తగ్గింది అనే భావన తేకుండా మరి ఏదైతే మాట ఇచ్చారో ఆ ఇచ్చే కార్యక్రమాన్ని చేసి ఇవాళ అన్ని వర్గాల వారిని ఆర్థికంగా సామాజికంగా వారిని అందరినీ కూడా సమతుల్యం చేస్తూ ఇవాళ ముందుకు తీసుకెళ్ళిన వైనాన్ని ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, ఇదేదైతే ఇవాళ ప్రతిపక్ష కూటమి ఉందో ఆ కూటమి వాళ్ళు చెప్తున్న మాటలు వారు చెప్తున్న చేతలకి ఎక్కడ పొంతం లేదు. వారు ఏ మాట వస్తే ఆ మాట చెప్తున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తాను, 2014-19 సంవత్సరంలో ఇదే కూటమి అనేక అబద్ధపు హామీలు ఇచ్చి మోసపు మాటలు చెప్పి వారు ఏ కార్యక్రమాన్ని కూడా నెరవేర్చలేదు. సుమారు 87,500 కోట్ల రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పి ఆనాడు ఆ రోజు మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే, అధికారం వచ్చిన వెంటనే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అని చెప్పి ఒక ఆంక్ష పెట్టి మీరు చాలామంది రైతులు ఈ పరిగణలోకి రారని చెప్పి ఆనాడు చేసిన వైనం. కానీ నేను పూర్తిగా రుణమాఫీ చేస్తాను, మీ డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, ఒక్క రూపాయి కూడా మీరు కట్టకండి అని చెప్పి మరి టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఎవరో బంగారం ఇంకోటో తాకట్టు పెడితే ఖచ్చితంగా మరి అలాంటి చేయకండి అని చెప్పి ఆ రోజు టీవీలో వచ్చిన అడ్వర్టైజ్మెంట్లన్నీ చూసాం. తర్వాత దాన్ని తీసుకొచ్చి ఒక పసుపు కుంకుమ అని చెప్పి ఎన్నికల చివరిలో 3 నెలల కాలంగా కేవలం 10,000 రూపాయలతోనే సరిపెట్టిన వైనాన్ని చూస్తే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఆ రోజు నిరుద్యోగ భృతి అని చెప్పారు, లేదు ఇంటికి ఉద్యోగం అని చెప్పారు. అనేకమైన అబద్ధ హామీలు మోసపాటలతో అధికారంలోకి వచ్చి తర్వాత వారు ఏమీ కూడా చేయలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చినా, ఏదైతే కార్యక్రమం ఎన్నికల మేనిఫెస్టోలో మాట ఇచ్చారో దాన్ని ప్రజలు ఆ మేనిఫెస్టో నమ్మి ఈ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారో వారి మద్దతుకు అనుగుణంగా 99% అమలుపరిచి ఆ కార్యక్రమంతో ధైర్యంగా ముందుకొచ్చి మరలా మాకు అవకాశం ఇవ్వండి, ఈ 2024 ఏదైతే నవరత్నాలు ప్లస్ ఉన్నాయో అవన్నీ కార్యక్రమాలు కొనసాగిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇల్లు లేని నిరుపేదకు మళ్ళీ 3 సెంట్ల స్థలం ఇస్తూ, మళ్ళీ కావాలంటే వారికి ఇల్లు శాంక్షన్ చేస్తూ, ఇలాగ అనేక కార్యక్రమాలు ఏ కార్యక్రమం కూడా గత ప్రభుత్వం తీసుకున్న ఏదైతే ఉన్నాయో అవన్నింటినీ కొనసాగిస్తూ ఇంకా అదనంగా దాన్ని కొంత మొత్తాన్ని పెంచుతూ ముందుకు పోయిన అంశాన్ని, ముఖ్యంగా వాహనమిత్ర తీసుకుంటే అప్పుడు ఆటో డ్రైవర్ల వరకే పరిమితం చేస్తాం. ఈరోజు van drivers, car drivers, truck drivers కూడా దాన్ని ఇంక్లూడ్ చేస్తూ అలాగే వాళ్ళకి కార్యక్రమాన్ని చేయడం అంటే ప్రతి వర్గాన్ని కూడా ఏదైతే బిలో పవర్టీ లైన్ బీపీఎల్ వర్గాల దిగువన ఉన్న వారందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా మరి మీదకి తీసుకురావాలి, వారిని కూడా ఉన్నతమైన స్థానాలకు తీసుకురావాలి, ఆర్థికంగా బలోపేతం చేయాలి. ఈ ప్రభుత్వం అంటే ఒక భరోసా, ఈ ప్రభుత్వం అంటే మీది, ఈ ప్రభుత్వం మనది అనే భావంతో ముందుకు పోయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఇవ్వాలని, మరి ఏదైతే ఇవాళ ఎన్డీఏ కూటమి చెప్తున్న మాటలు ఉన్నాయో, ఎందుకంటే గత ప్రభుత్వంలో అనేక హామీలు ఇచ్చారు. ఒక విజయనగరం జిల్లాలో తీసుకుంటేనే ఆనాడు 2014-19లో అనేక హామీలు ఇచ్చారు. మీ ప్రభుత్వం వైద్య కళాశాల అన్నారు, వారు చేయలేకపోయారు. అలాగే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పనులు పూర్తి చేస్తామని చెప్పారు, కనీసం శిలా ఫలకం వేసి వెళ్ళిపోయారు తప్పించి ఆ కార్యక్రమాలు చేయలేదు. సాగునీటి రంగంలో కూడా ఏ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోలేదు. ఎక్కడా తాగునీటి రంగంలో కూడా ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఏ రకమైన కార్యక్రమాలు కూడా వారు చేయలేదు. అలాంటి పరిస్థితులు కాకుండా ఈరోజు ఖచ్చితంగా ఈ మేనిఫెస్టో 2024 మేనిఫెస్టో ప్రజల తాలూకా ఆలోచనలకు అర్థపట్టే విధంగా, ప్రజల తాలూకా ఆలోచనలు వారి తాలూకా కళల్ని నెరవేర్చే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మేనిఫెస్టో ఇవ్వడం, ఈ మేనిఫెస్టో పూర్తిగా ప్రజలందరూ కూడా దీనికి మద్దతు ఇప్పటి నుంచే మాకు అనేక వర్గాల నుంచి, మా దిగువ స్థాయి నుంచి, మా గ్రామాల నుంచి, మా కార్యకర్తల నుంచి, అలాగే ప్రజల నుంచి కూడా అనేక మద్దతులు వస్తుంది. మరి ఖచ్చితంగా దీన్ని ఇంకా మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ మీ ద్వారా ఎవరైతే మన ఎన్నికల ప్రచారం భాగంగా వెళ్తున్నామో, మరి ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఈ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ఏదైతే 2024 మేనిఫెస్టో గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ కూడా ప్రజలకి పూర్తిగా తెలియజేయాలని, ప్రతి గడపకి కూడా వెళ్ళి, ప్రతి గడప గడపకి కూడా వెళ్ళి మరి ఆ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించాలని, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా విశ్వసనీయతని చెప్పాలని, వారు ఏదైతే మాట ఇస్తారో ఆ మాటనే చూసుకుంటారని చెప్పి ఇవాళ ప్రతిపక్ష కూటమి చెప్తున్న మాటలు ఏవి కూడా కనీసం ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రిగా వారు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో వచ్చిన ఆదాయంలో కానీ ఖర్చును కానీ రాబడి ఖర్చులు చూడుకోకుండా, ఈ రాష్ట్రంలో వచ్చిన బడ్జెట్ సిస్టమ్ను చూడకుండా, ఈ రాష్ట్రంలో ఉన్న అప్పులకి తాలూకా ఆదాయానికి కంపారిజన్స్ లేకుండా ఇష్టాసారంగా ముందు రోజు రాత్రి చెప్తే మరుసటి రోజు వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చింది, ప్రజల్లో దీంట్లో వ్యతిరేకత ఉందంటే వెంటనే చెప్పడం. మరి.